హలో నమస్తే, నేను మీ Nagesh Gangula. ఒక్క పాటతో మొదలు పెడతా. ఒకరికి ఒకరై ఉన్నామనిపిస్తూ ఎవరికి వారే విడిపోతామంటే ఇంతటి అన్యోన్యం ఎన్ని జన్మలదో అనిపించదా, అంతలోనే విడిపోతామంటే చోద్యంగా మారదా, వింత కదా ఈ జంట కథ, వింత కదా ఈ జంట కథ, అందమైన ఈ జంట కథ అందరిలాంటిది కాదు కదా. అర్థమవుతుందా? ఎస్, అందరికీ ఒక గుడ్ న్యూస్. మొత్తం ప్రతి ఒక్కరికి కూడా ఒక గుడ్ న్యూస్. ఎవరెవరికి గుడ్ న్యూస్? ఎస్, ఫస్ట్ జనసేనకు గుడ్ న్యూస్. ఫస్ట్ జనసేనకు గుడ్ న్యూస్, తర్వాత బీజేపీకి గుడ్ న్యూస్, తర్వాత వైఎస్ఆర్సీపీకి గుడ్ న్యూస్. కానీ ఒకే ఒక్కరికి బ్యాడ్ న్యూస్. ఎవరికి? మన 40 ఇయర్స్ ఇండస్ట్రీకి మాత్రమే బ్యాడ్ న్యూస్. ఈ బ్యాడ్ న్యూస్, ఈ గుడ్ న్యూస్, ఇంతమందికి గుడ్ న్యూస్ అవుతుంది, ఆ ఒక్కరికి బ్యాడ్ న్యూస్ అవుతుంది. అంతమందికి గుడ్ న్యూస్ అయ్యాక ఈ ఒక్కరికి బ్యాడ్ న్యూస్ అయితే ఎవరు బాధపడతారు? ఒక్క తెలుగుదేశం వాళ్ళే బాధపడాలి. కానీ ఇందాక పాడాని పాట చూసారా, సేమ్ ఆ పాటలాగే ఎవరికి వారే అన్యోన్యంగా ఉంటూ ఎవరికి వారై విడిపోతామంటే చిత్రంగానే అనిపిస్తుంది కదా. వీళ్ళిద్దరూ ఇంతకాలం అన్యోన్యంగా ఉన్నారు. మనకి క్లియర్గా తెలుసు, ఒక 3-4 సంవత్సరాల క్రితమే వీళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితుల్లో విడిపోరు, ఖచ్చితంగా కలిసే ఉంటారు అని చెప్పేసి మనం డిసైడ్ అయ్యాం, ముందే చెప్పుకున్నాం. దానికి తగ్గట్టుగానే పవన్ కళ్యాణ్ ఇంతకాలం చంద్రబాబు నాయుడుతో కలుస్తూ కాపురం చేస్తూ వచ్చాడు. మొన్న ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు జైల్లో ఉండేటప్పుడు ఆఘ మేఘాల మీద వెళ్ళి మేమిద్దరం కలిసిపోయాం, మేమిద్దరం కలిసే పోటీ చేస్తామని చెప్పేసి చాలా తొందరపడి తొందరపడి ఒక కోయిల ముందే కోసింది చిందులు వేసింది అన్నట్లుగా ఈయన ముందుగానే రెడీ అయిపోయి టకీమని అనౌన్స్ చేసేసాడు. ఆ రోజు ఆ అనౌన్స్మెంట్ ఒక విధంగా అయితే, తర్వాత ఇంకొక 10 సంవత్సరాలు మనం బానిసత్వం చేయడమే, మనం జెండాలు మోయడమే, మనం వారితో కలిసి జెండాలు మోయాల్సిందే అని చెప్పేసి హుకుం జారీ చేసేసాడు. ఎవరైనా కాదు కూడదు అంటే గెట్ అవుట్ ఫ్రమ్ here అని చెప్పేసి తన పార్టీ నుంచి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ పార్టీలోనే ఉంటూ మాట్లాడితే మాత్రం అది కోవర్ట్లుగానే భావిస్తామని చెప్పాడు. అయితే ఇప్పుడు విడిపోవాల్సిన సమయం ఎందుకు వస్తుంది? ఎందుకు వీళ్ళిద్దరూ విడిపోతున్నారు? ఖచ్చితంగా విడిపోతారా? విడిపోయేవడానికి అవకాశాలు ఉన్నాయా?
అవకాశాలే కాదు, ఖచ్చితంగా విడిపోతున్నారు. ఇంకో వారంలో విడాకులు తీసుకోబోతున్నారు. ఆ విడాకులు తీసుకోవడానికి కారణం ఏంటో తెలుసా? ఎస్, మనకి అందుతున్న సమాచారం ప్రకారం కేంద్రం నుంచి ఒక స్పష్టమైన సంకేతాలు వస్తున్నాయి. వారం రోజుల్లో పవన్ కళ్యాణ్ని ఢిల్లీకి రప్పించబోతున్నారు. ఢిల్లీకి రప్పించబోతూ వారు పెడుతున్న కండిషన్లు ఏంటి? అసలు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి తేల్చుకోవాల్సిన సమయం. అటు బీజేపీతో ఉంటాడా, ఇటు టీడీపీతో ఉంటాడా? యాక్చువల్గా పవన్ కళ్యాణ్ చెప్పిందేంటి? నేను ఖచ్చితంగా బీజేపీని తీసుకొచ్చి ఇటు తెలుగుదేశంతో మెర్జి చేస్తాను, మేమందరం కలిసి పనిచేసేలాగా ఏర్పాట్లు చేస్తాను, ఆ బాధ్యత నేను తీసుకుంటాను అన్నాడు. నిజానికి బాగా ఆలోచించే వాళ్ళైతే నేను చెప్పాను, ముగ్గురికి గుడ్ న్యూస్. జనసేనకి గుడ్ న్యూస్. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఒక అంటే వైఎస్ఆర్సీపీ అభిమానిగా కావచ్చు, కానీ అంతకుమించి జనసేన అభిమానులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని నేను చెప్పే మాట ఒకటే, మీరు తెలుగుదేశాన్ని కాపాడాల్సిన అవసరం ఏంటి? 2029కి మీ టార్గెట్ అనేటప్పుడు తెలుగుదేశాన్ని నాశనం చేస్తే, తెలుగుదేశం ఎదగకుండా చేస్తే ఖచ్చితంగా ఆ ప్లేస్లోకి మీరే రావచ్చు కదా, మీ పవన్ కళ్యాణే రావచ్చు కదా, అప్పుడు 2029కి మీకు అవకాశం ఉంటుంది కదా, అటు ఇటు కాకుండా ఎందుకు చెడిపోతారు అని చెప్పేసి మనం అడుగుతూ ఉంటాం. అలాంటి అవకాశాన్ని మనం చెప్తుండేటప్పుడు వీళ్ళేమంటారు, లేదు లేదు మా అన్న గనక సింగిల్గా పోటీ చేస్తే అదేదో పోనా పోయాడు అన్నట్టు చానా పోతాడు అని చెప్పేసి చాలామంది అంటారు. అలా అనుకోవడం వల్ల, అలా భయపడడం వల్లే వీరు ఈరోజు ఒంటరిగా పోటీ చేయడానికి భయపడుతూ చంద్రబాబు నాయుడు అంటేనే చందకాగి ఉంటున్నారు. అయితే ఇప్పుడు బీజేపీకి ఏంటి లాభం? బీజేపీ ఆల్రెడీ రాష్ట్రంలో అట్టడుగు స్థానంలోనే ఉంది. అలాంటి అట్టడుగు స్థానంలో ఉండి పవన్ కళ్యాణ్కి ఇస్తున్న బంపర్ ఆఫర్ ఏంటి? నువ్వేదో ఖర్చుల గురించి వాటి గురించి వీటి గురించి ఇప్పటివరకు కాకమ్మ కబుర్లు చెప్పుకుంటూ వస్తున్నారు కదా, మా దగ్గర డబ్బులు లేవనో ఇంకోటని ఇంకోటని చెప్తూ ఉంటాడు. ఈ జన సైనికులు నమ్ముతూ ఉంటారు. అలాంటి జన సైనికులకి డబ్బు గురించి మీరు ఆలోచించాల్సిన పనిలా, బీజేపీ చూసుకుంటుంది మొత్తం ఖర్చు అంతా. మీ పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా పెడుతుంది. మీరు బీజేపీతో కలిసి వెళ్తే కనుక ఇప్పటి వరకు ఏదైతే సీట్లు అడుగుతున్నారో ఆ సీట్లను ఇవ్వడానికి వాళ్ళు అంగీకారం తెలియజేస్తారు. అవసరమైతే రాష్ట్రం మొత్తం పోటీ చేసే అవకాశం కల్పిస్తారు. దానివల్ల ఏమవుతుంది, కొన్ని స్థానాలైనా గెలుచుకునే అవకాశం వస్తుంది. దానివల్ల బీజేపీ బలపడుతుంది. అది బీజేపీకి ప్లస్ పాయింట్. మరి వైఎస్ఆర్సీపీకి ఏంటి లాభం? ఎస్, మీ తలకు ఓట్లన్నీ చీలిపోతే వైఎస్ఆర్సీపీకి లాభం. తెలుగుదేశాన్ని చావగొట్టొచ్చు అనేది, ఈసారికి అధికారం దక్కించుకోవచ్చు అనేది వైఎస్ఆర్సీపీకి లాభం. వైఎస్ఆర్సీపీ లాభం అటుంచితే మీ టార్గెట్ ఎలాగో 2024 కాదని చెప్పారు కదా, మరి 2029 మీ టార్గెట్ అయినప్పుడు దీని గురించి పెద్దగా ఆలోచించాల్సిన పనిలా. అయితే ఇక్కడ ఇవన్నీ ఎందుకు వచ్చాయి? అసలు ఈ మధ్య జరుగుతున్న తంతు ఏంటంటే పవన్ కళ్యాణ్ మొత్తం 68 స్థానాల్లో, 68 స్థానాల్లో మొత్తం డిసైడ్ చేసి క్యాండిడేట్లను అందరినీ డిసైడ్ చేసి వీళ్ళందరూ నా అభ్యర్థులుగా ఉండాలి, ఈ అభ్యర్థులలోంచి కనీసంలో కనీసం ఒక 45 మందినైనా సరే నాకు ఇవ్వండి. అయితే ఇది ఆయనకు కలిగిన ఉద్దేశం కాదు. ఎవరు ఆయన ఉన్నారు కదా పాపం సీనియర్ హరిరామ జోగయ్య, ఆయన చెప్తున్న మాట అది. బలవంతం చేయడం, ఆ బలవంతం చేయడం వల్ల ఖచ్చితంగా ఈ ప్రెజర్ పెట్టాల్సి వస్తుంది. లేదంటే పవన్ కళ్యాణ్ ముందు నుంచి ఫిక్స్, మనం ఏమైనా చూసిస్తారా, మనల్ని ఏం చూసిస్తారా, మనకు ఒక 30 స్థానాలు ఇవ్వడమే చాలా గ్రేట్ అని చెప్పేసి అలా అన్నాడు. కానీ ఇప్పుడేమవుతుందంటే ఇటు పార్టీ నుంచి అటు బీజేపీ నుంచి ఒత్తిడి పెరుగుతూ ఉంది. బీజేపీ వాళ్ళు ఇప్పటి వరకు లేనిది ఇప్పుడు ఎందుకు ఒత్తిడి చేస్తున్నారంటే అయోధ్య రామ మందిరం నిర్మాణం జరిగిపోయినంత వరకు రాజకీయాలు కొంచెం చురుగ్గా ఉండలేమని చెప్పేసి అది ముందు పూర్తి అవ్వాలి, ఆ తర్వాత రాముడిని ప్రతిష్టాపన చేసిన తర్వాత మనం రాజకీయాల మీద దృష్టి పెడదాం, ఏ ఏ రాష్ట్రంలో ఎలా ప్రణాళిక చేయాలని చెప్పేసి మనకంటూ ఒక ప్రణాళిక ఇద్దామని చెప్పేసి అన్నారు. దానివల్ల ఇప్పుడేమైందంటే అయోధ్య రామ మందిరం నిర్మాణం పూర్తయిపోయింది కాబట్టి, ప్రాణ ప్రతిష్ఠ జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అన్న దాని గురించి మోడీ బీజేపీ పెద్దలు కలిసి ఒక నిర్ణయం తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. దానివల్ల పవన్ కళ్యాణ్ని మళ్ళీ పిలిపించి నువ్వు చంద్రబాబు నాయుడుతో ఉంటావా, మాతో వస్తావా, ఏదో ఒకటి క్లియర్గా చెప్పేయి, నువ్వు అటువైపు ఉంటానని అంటే మాతో కటీఫ్, మేము హెల్ప్ చెయ్యం, మేము చంద్రబాబు నాయుడిని ఎదగాలని మేము కోరుకోవడం లేదు, బీజేపీకి సుతరాము ఇష్టం లేదు చంద్రబాబు నాయుడిని మళ్ళీ పైకి తేవడానికి. అదే ఇంకోటి ఏంటంటే కమ్యూనిస్టులు వాళ్ళందరూ ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్కి ఆ వాళ్ళు హుకుం జారీ చేస్తున్నారు, తెలుగుదేశంకి కానీ పవన్ కళ్యాణ్ కానీ, మీరు బీజేపీ పెద్దలతో కలిస్తే మేము మీకు సపోర్ట్ చెయ్యం, మీతో బీజేపీ కనుక ఉంటే మేము సపోర్ట్ చెయ్యం, బీజేపీతో మీరు తెగదెంపులు చేసుకుంటేనే మేము మీతో కలిసి వస్తాము అంటున్నారు. అదే ఈ పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు, లేదు లేదు, నాకు బీజేపీ పెద్దల మీద కానీ మోడీ మీద కానీ బీజేపీ పార్టీ మీద కానీ నాకు పూర్తిగా వారి మీదే నమ్మకం, ఈ దేశానికి బీజేపీ మాత్రమే అవసరం అని చెప్పేసి ఆయన అంటున్నాడు. సో వీటన్నిటినీ బేరీజు వేసుకుంటే ఖచ్చితంగా విడాకులకి రెడీగానే ఉంటుందన్నమాట. ఈ వారంలో ఢిల్లీకి పిలుపు వస్తుంది, ఆ పిలుపులో ఏ నిర్ణయాలు వస్తాయనేది తెలియాలి. విడాకులు ఖాయంగా కనిపిస్తుంది. ఓకేనా? Thank you so much friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మీ అభిమాన ప్రేమపాత్రుడు Nagesh Gangula. బాయ్.